నమస్తే అండి రైతు సోదరులందరికీ. మనకి ఈ వీడియో చేసే కారణం ఏమంటే, ఇక్కడ బీకొత్తకోట పక్కన రాజా అన్న అని ఫార్మర్ ఉన్నాడు. అన్న ఫార్మర్ వచ్చేసి అన్న వచ్చి ఫిట్సాల్, కోరమండల్ వారి ఫిట్సాల్. ఈ కోరమండల్ వారి ఫిట్సాల్ మనకి ఈ మొక్కలు 25 డేస్ అప్పుడు ఒకసారి వచ్చినాం మనము విజిట్ చేయడానికి. విజిట్ చేసినాము. తర్వాత వచ్చి ఇది ఫిట్సాల్ 1 అనేది వాడుకోమన్నాము. 25 డేస్ అప్పుడు ఒక బస్తా వాడారు అన్న. ఇప్పుడు 40 డేస్ అప్పుడు గ్రోత్ తక్కువ ఉందని చెప్పి మళ్ళీ ఈ బస్తా వాడారు. ఇది వాడి ఎన్ని రోజులు అయింది? 5 డేస్ అయింది, 5 రోజులు అయింది. తర్వాత మనకి ఇప్పుడు దాని తర్వాత వచ్చేసి ముందు వచ్చి స్ప్రేయింగ్ వచ్చి సిమోడిస్, క్వాంటిస్ ఇవి స్ప్రే చేశారన్న.
పెగాసస్,
పెగాసస్, సిమోడిస్, క్వాంటిస్, పెగాసస్ ఈ మూడు కలిపి స్ప్రే చేశారు. ముడత కూడా బాగా క్లియర్ అయింది. మనకు చూడొచ్చు మీరు. ఈ ఎరువు వదిలి ఈ మందు కొట్టిన తర్వాత ఈ ఫ్లవర్ కానీ ఈ స్టమ్ రావడం అని బాగా వచ్చింది.
సుడి బాగుంది, సుడి బాగా వస్తుంది, చాలా బాగా వస్తుంది.
సుడి బాగా వస్తుంది, చాలా బాగా వస్తుంది. మిగతా రైతులు కూడా వాడుకోవచ్చు కదా.
చాలా బాగుంది రిజల్ట్.
అవునా? ఓకే అన్న, thank you అన్న. చూడండి, సిమోడిస్, క్వాంటిస్, పెగాసస్ ఈ మూడు స్ప్రే చేశారు అన్న. మొన్న ఎన్ని రోజులు అయింది స్ప్రే చేసి?
వారమైంది.
వారం అయింది. మనకి 8 రోజులు అయింది ఇది స్ప్రే చేసి. 8 రోజుల తర్వాత క్రాప్ అనేది బాగా వచ్చింది. ఇది ఏమంటే తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లి, ముడుగు, ముడత మనకి ఇవన్నీ బాగా క్లియర్ అయ్యాయి.
ముడుగు,
అన్నను కూడా ఒకసారి అడుగుదాము, ఎట్లుందన్న ఇది వాడిన తర్వాత?
చాలా బాగుంది. గ్రోత్ కూడా చాలా బాగా వచ్చింది, చాలా బాగా పనిచేసింది. ఊజీగా అయితేనేమి, ముడత అయితేనేమి, అన్నిటికీ కూడా చాలా బాగా పనిచేసింది.
ఓకే ఓకే ఓకే.
ఎండాకాలం మాదిరి లేదు పంట, వానకాలం ఎట్లుందో ఆ మాదిరిగా ఉంది పంట.
అవునండి, చూడండి, కావాలంటే మీరే వీడియో తర్వాత క్రాప్ చూడండి. మనకు వర్షాకాలం మాదిరి వచ్చింది క్రాప్ ఇంత టెంపరేచర్లో కూడా. Thank you అండి, thank you, thank you అన్న.
Thank you.